తర్వాత మన అవధాని Dr Rambhatla Parvatheeswara Sarma గారు. వీరి కుటుంబం అంతా కూడా పండిత కుటుంబమే, అంతా కవులు, పండితులు, సాహితీవేత్తలు. వీరి తాతగారి పేరే ఈయన పెట్టుకున్నారు. వీరి తాతగారి పేరు పార్వతీశ్వర శర్మ గారు. ఆయన దగ్గర నుంచే ఈయన అవధాన విద్యను అభ్యసించారు. తెలుగు ప్రాచీన పంచకావ్యాలు ఔచిత్యం అన్న పరిశోధనాంశం మీద ఈయన డాక్టరేట్ పట్టా పొందారు. వీరు అనేక యుగళ, త్రిగళ, చతుర్గళ శతావధానాలు, 100కి పైగా అష్టావధానాలు చేశారు. 5 సంవత్సరాల క్రితం అమెరికా దేశం పర్యటించారు. 15 రాష్ట్రాల్లో అనేక సాహితీ అవధాన ప్రక్రియల్లో వీరు విశేషమైన ప్రతిభ కనపరిచారు. డాలస్ నగరంలో కూడా ఆయనతో అవధానం నిర్వహించే అవకాశం మాకు కలిగింది. అలాంటి రాంభట్ల పార్వతీశ్వర శర్మ గారు ఇంతకుముందు ట్రిపుల్ IT శ్రీకాకుళంలోను, తర్వాత సత్యసాయి విశ్వవిద్యాలయంలోనూ తెలుగు సహాయ ఆచార్యులుగా సేవలందించారు. తర్వాత ఈయన అనేక జాతీయ, అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొని పరిశోధనా పత్రాలు సమర్పించారు. ఈయన అనేక బిరుదులు అందుకున్నారు. అవధాన సుధాకర, అవధాన భారతి, అవధాన భీమ, అవధాన కిషోర, అవధాన కేసరి ఇలాంటి బిరుదులు అనేక సాహితీ సంస్థల నుంచి అందుకోవడమే కాకుండా ఈయన రాసినటువంటి గ్రంథాలు కూడా చాలా ప్రాచుర్యం పొందాయి. శ్రీ రాంభట్ల వెంకటేయం, మొదటి మొగ్గలు, ప్రతిభా స్వరాలు, శతావధాన భారతి, శారదాపద మణిమంజీరం, పాదుకా పట్టాభిషేకం, గురు కృపార్ణనం, యువగళం మొదలైనటువంటివి వీరి రచనలు. వీరు ఈరోజు మన కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషం. మరొకసారి రాంభట్ల పార్వతీ శర్మ గారికి మీ అందరి తరపున స్వాగతం తెలియజేస్తూ ఆయన ప్రసంగించవలసిన కోరుతున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః.
అయ్యా నమస్కారం.
తానా ప్రపంచ వేదిక అధ్యక్షులు, నిర్వాహకులు ప్రసాద్ తోటకూరి గారికి, తానా అధ్యక్షులు నిరంజన్ శృంగవరపు గారికి, అమెరికా అవధానులు అంటే ఆవల అవధానులు అని చెప్పుకోవడానికి పెద్దలు పుదూరు జగదీశ్వరరావు గారు, వారు ఆస్టిన్ హ్యూస్టన్లో అవధానం చేసినప్పుడు వారి పరిచయం కలిగింది, చాలా సంతోషం. అలాగే నేమాని వారు ఈరోజు మా తాతగారు నేమాని రామజోగ సన్యాసరావు గారి గురించి మాట్లాడబోతున్నారు. నేను ఏకదిన శతావధానం చేసినప్పుడు, అలాగే అట్లాంటాలో అవధానం చేసినప్పుడు కూడా వారి దగ్గరుండి ఆశీర్వదించారు. వీరందరికీ నా నమస్కారాలు. ఇంతకు ముందు ప్రసంగం చేసినటువంటి, అలాగే సభకు ముఖ్య అతిథిగా వచ్చి మా బోటి వాటిలో అందరికీ కూడా మార్గనిర్దేశం చేసినటువంటి మేడసాని వారికి, ఆమదాల వారికి, అపర్ణ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. బోచ్కర్ ఓంప్రకాష్ గారికి అందరికీ తెలియజేస్తూ ఇంకా ప్రసంగించడానికి సిద్ధంగా ఉన్న వారందరికీ కూడా నమస్కారం. నాకు ఇచ్చినటువంటి అంశం వెంకట రామకృష్ణ కవులు.
జంట కవుల హవా నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో కేవలం కవిత్వం చెప్పడానికే కాదు, అవధాన విద్యలో జంట కవిత్వం అనేటువంటిది నిలబెట్టడం కోసమే వచ్చారా అన్నట్లు తిరుపతి వెంకట కవులు విపరీతంగా ధాటీగతిగా అశ్వధాటిగా ముందుకు నడుస్తూ పరిగెడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఓలేటి వెంకటరామశాస్త్రి గారు, వేదుల లేదా ద్వివేది అని కూడా ఒక్కొక్క చోట ఉంది, ఆ వేదుల రామకృష్ణ శాస్త్రి గారు, వీళ్ళిద్దరూ కూడా వెంకట రామకృష్ణ కవులుగా ఒకరు పల్లిపాలెంలోనూ మరొకరు కాకరపర్రులోను ఆ గోదావరిలోనే జన్మించినప్పటికీ పిఠాపురం సంస్థానాన్ని ఆశ్రయించి ఆస్థాన కవులుగా ఆ రాజావారి మెప్పులు పొంది 19వ శతాబ్దం 20వ శతాబ్దం ఈ ఉత్తరార్ధ పూర్వార్ధాల్లో వాళ్ళు ఉంటూ ఈ అవధాన విద్యకు విశేషమైనటువంటి ప్రాచుర్యాన్ని కల్పించి వారు అభ్యసించి వీరవిహారం చేసినటువంటి వారు. వాదము లేని వేళ తెలవారదు, వాదము లేని వేళ తెలవారదు, వ్రాత కోతలన్ తెలవారదు వారికి వ్రాత కోతలన్, వాదము లేనిదేని దురపట్టని వారు శుభాంధ్ర భారతిన్ పాద సమర్చనల్ సలిపి భవ్య వధాన విధాన వీధులన్ ఆదరమొప్ప త్రిప్పిన మహాసుకవీసులు రామకృష్ణులన్ శ్రీదవధాన శారదుల చేరి స్మరించెదని సభాస్థలిన్. ఎందరో అవధానాలు చేశారు. కొంతమందిని కావ్యాలు నిలబెట్టాయి, కొంతమందిని నిజంగా అవధానాలే నిలబెట్టాయి. తిరుపతి వెంకట కవులు అన్ని సంస్థానాలు తిరిగి అక్కడ ఆ సంస్థానాధీశుల మీద, ఆ ప్రాంతాల మీద, ఆయా ఘట్టాల మీద విశేషంగా వారి పాండిత్య ప్రకర్షణ ప్రదర్శించి అవధానాలు చేసి అవధానాన్ని వాళ్ళు నిలబెట్టి ఈనాటి వరకు తిరుపతి వెంకట కవులు అంటే కొంత నాటకాలు, కొంత కావ్యాలతో పాటు అవధానాలే వారికి చిరునామా అని అవధానాలకి వారు చిరునామాని మాబోట్లు తెలుసుకుంటున్నామంటే కొంతవరకు అవధానాలకి కారణం. అలాంటి ఆ కావ్యాలని కానీ అవధానాలను కానీ వీళ్ళు కూడా ఆశ్రయించి ఈ వేదుల రామకృష్ణ శాస్త్రి గారు కానీ ఓలేటి వెంకటరామ శాస్త్రి గారు కానీ జంట కవులుగా అవధాన రంగంలోకి ప్రవేశం ఎప్పుడు ఒక 19 ఏళ్లకి ఒకరు, అలాగే కేవలం 22, 25 ఏళ్లకు మరొకరు అష్టావధానాలు చేయడం ప్రారంభించి శతావధానాలు కూడా ఆ ప్రాంతంలోనే, అంటే యానాంకి దగ్గరగా ఉన్నటువంటి పల్లిపాలెంలోను, అలాగే తణుకు తాలూకాగా ఉన్నటువంటి కాకరపర్రులోను చేసి ఆ తర్వాత శతావధానం కూడా యానాంలో చేసినటువంటి వారుగా మనకి చరిత్రలో కొన్ని పేజీలు కనిపిస్తున్నాయి. ఎందుకు కొన్ని పేజీలే కనిపిస్తున్నాయి అన్నానంటే వీరు కావ్యాల ద్వారా ప్రఖ్యాతి పొందినట్లుగా అవధానాల ద్వారా మనకి ఎక్కువగా కనిపించారు. ఇప్పుడు తిరుపతి వెంకట కవులు పద్యాలు చెప్పుకోవాలంటే ఏనుగు నెక్కినాము ధరణీంద్రులు మృక్కగ నెక్కినాము లాంటి పద్యాలు కొన్ని, అలాగే అవధానాల్లోంచి వారి పూరణలు, ఆ సమస్యలు ఏమున్నాయి, దత్తపదులు ఏమున్నాయి, ఆసులు ఏమున్నాయి, వర్ణనలు ఎక్కడెక్కడ ఎలా చెప్పారు, ఏ రాజులను ఎలా పొగిడారు లాంటివి మనకు కనిపిస్తాయి. కానీ వీరు అలా కాకుండా వీరికి కావ్యాల నుంచి ఎక్కువగా ప్రఖ్యాతి కలిగింది. చేసిన అష్టావధానాలు ఒకటో రెండో అంతకు ముందు, అంటే పిఠాపురం ఆశ్రమ ఈ రాజావారి సంస్థానానికి చేరడానికి ముందు, చేరాక వారి సంస్థానంలో చేసినవో లేకపోతే దగ్గరున్నటువంటి ప్రాంతాల్లో చేసినవో చాలా తక్కువ, అవి చాలా పరిమితంగా చేశారు. పెద్దగా ప్రాచుర్యం కలిగేలాగా ఎక్కడికి వెళ్ళి అంతగా ధాటిగా చేసినటువంటి సందర్భం లేదు. అవి కూడా పుస్తకాలకు ఎక్కినవి తక్కువ. అవి మన వరకు రాకుండా గౌతమి గ్రంథాలయంలోనో ఆ నోట ఆ నోట ఒక్కొక్క విశ్వవిద్యాలయంలో ఏదో ఒకటి రెండు పరిశోధనకు మాత్రమే మిగిలిపోయాయి. అందువల్ల వారు చేసినటువంటి అవధాన సేవని మనం గుర్తించి వారిని ఆ అవధాన కవులుగా చూసుకునేదానికంటే వారు సంస్కృతం నుంచి తెలుగులోకి తీసుకొచ్చినటువంటి కావ్యాలు ఏమిటి, అలాగే ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి ప్రక్రియలు, కందుకూరి వారు ఎలా అయితే అనేక ప్రక్రియల్లో ఉన్నారని చెప్పుకున్నారో, నోరి నరసింహశాస్త్రి గారి వరకు అనేక రకాలైనటువంటి ప్రక్రియలను ఆదరించినటువంటి వాళ్ళు ఎలా అయితే ఉన్నారో ఆ రకంగా విశ్వనాథ సత్యనారాయణ గారి వారిలాగా వీరు కూడా ఆధునికమైనటువంటి వాంగ్మయ ప్రక్రియలు కానీ ప్రాచీనమైనటువంటి సాహిత్య ప్రక్రియలు కానీ అన్నింటినీ కూడా విశేషంగా వీరు కనబరిచినట్టు ప్రతిభ కనబరిచినటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే వీరిని కొంత మనకు సాహిత్య లోకంలో మాట్లాడుకునేలా చేసినటువంటివి తిరుపతి వెంకట కవుల్లో జరిగినటువంటి వాగ్యుద్ధాలుగా చెప్తున్నది చరిత్ర మొత్తం కూడా. అందుకే వాదన లేకపోతే వాళ్ళకి తెల్లవారదు, వాదన లేకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు అని చెప్పి మనం చెప్పచ్చు. అయినప్పటికీ శతఘ్ని లాంటి కావ్యాలు రాశారు, రామకృష్ణ భారతం అని ఒక రాశారు, అలాగే అట్టహాసం, శృంగభంగం, కోకిల కాకం లాంటి గ్రంథాలు కొన్ని రాశారు. ఈ గ్రంథాలు ఏవి చూసినా సరే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా తిరుపతి వెంకట కవుల యొక్క రచనల మీద ఎక్కువ పెట్టినటువంటి వ్యంగ్యాస్త్రాలుగా లేదా వివాదాలకు దారి తీసినటువంటి రచనలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. సరే, మనం అవధానం అంటే <clears throat> సమస్య, దత్తపది, వర్ణన అని చెప్పి ఈనాటి రూపాన్ని మనం తలుచుకుంటాం. నిజంగా దత్తపదులు ఈ వర్ణనలు ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రక్రియ ఆనాడు ఉందా అంటే, మనం మొట్టమొదట అవధానం అంటే లక్షణాలు చెప్పినటువంటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే, అంటే మాడభూషి వెంకటాచార్యులు గారు చేసినటువంటి 1854లో చేసిన మొదటి అవధానం నుంచి, తర్వాత కందుకూరి వీరేశలింగం గారు చేశారు, వారు సమకాలికులే వీళ్ళందరికీ కాబట్టి వారు చేసిన అవధానంలో, దేవులపల్లి సోదర కవులు ఇదే పిఠాపురం ఆస్థాన కవులుగా ఉన్నారు, వారు చేసినటువంటి అవధానాలు, ఇంకా తిరుపతి వెంకట కవులు, కాశీ కృష్ణాచార్యులు గారు, ఆ తర్వాత వెంకటరామకృష్ణ కవులు. ఎప్పుడో మాడభూషి వారు ప్రారంభించిన చాలా సంవత్సరాల తర్వాత, అంటే దాదాపు ఒక 50 సంవత్సరాలలో ఈ అవధాన స్వరూపం ఇప్పటికీ 150-200 సంవత్సరాలకు ముందున్నటువంటి అవధాన స్వరూపం చాలా భిన్నంగా ఉందని చెప్పాలి. అన్ని వాళ్ళు సమస్యలే ఇస్తే సమస్యలు పూరించిన సందర్భాలు కనిపించవు. అక్కడ దత్తపది అన్న మాట ఉందా లేదా అంటే తిరుపతి వెంకట కవులు, కొప్పరపు సోదర కవులు తర్వాత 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 తొలినాళ్ళలో కాకుండా ఆ తర్వాత వీళ్ళు కొంత మార్పులు చేసి కవిత్వము అన్న ఒక ప్రక్రియలోనే దత్తపదిని కూడా చేర్చి చెప్పడం మొదలెట్టారు అని మనకి అవధాన విద్యను చూసినా తర్వాత తదితర విమర్శ గ్రంథాలను చూసినా మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ రకంగానే మనం మాడభూషి వెంకటాచార్యులు గారు చెప్పిన లక్షణాన్నైనా తిరుపతి వెంకట కవులు చెప్పిన లక్షణాన్ని చూసినా సరే, అరయగ మేమునర్పగలం అష్టవధానము దాని రీతి మేమేర్పరిచి వచింతుము ఎట్లనిన పండిత సమ్మతిగా కవిత్వము ఎందరు అడిగిరేని అందరకు తప్పులు తొప్పడకుండా. ఎంతమంది చెప్పినా సరే తప్పులనేటువంటి లేకుండా కవిత్వం చెబుతాము అని అన్నారు. అంటే అష్టావధానంలో మిగిలిన ఎనిమిది అంగాలు కూడా కవిత్వేతర ప్రక్రియలే, ఒక్కటి మాత్రమే కవిత్వం. అందులోనే ఆ కవిత్వంలోనే ఓ 10 పద్యాలు, 8 పద్యాలు, 15 పద్యాలు, 50 పద్యాలు, ఇలా ప్రక్రియ బయటికి 8 అని కనిపించినా సరే కవిత్వంలోనే సమస్య అయినా, దత్తపదైనా, నిషిద్ధాక్షరైనా, న్యస్తాక్షరైనా, వర్ణనైనా అన్ని కవిత్వంలోనే చెప్పేవారు అని చెప్పి వీరి గ్రంథాలు చూసినా పూర్వ విమర్శ గ్రంథాలు చూసినా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగా అంతేకాదు, వాళ్ళు చెప్పిన లక్షణం పౌరాణోక్తి కవిత్వ పుష్పగణన లాంటి తిరుపతి వెంకట కవులు చెప్పిన వాటిలో కూడా కవిత్వం అనే ఉంది తప్ప అందులో సమస్యాపూర్ణమా లేకపోతే మరొకటా లేదు. కందుకూరి వీరేశలింగం గారు కూడా అందులో కవిత్వం అని చెప్పారు. ఈ రకంగా స్థాళీపునాజ్ఞానంగా తీసుకున్నట్లయితే దత్తపదులు లాంటి ఆధునికంగా లేకపోతే తిరుపతి వెంకట కవులు తర్వాత తర్వాత కొప్పరపు సోదర కవులు చేసినటువంటి అంత విస్తీర్ణంగా ఎక్కడా కూడా చెప్పినటువంటి అంశాలు మనకు కనిపించవు. ఆ తర్వాత అంశాలు కూడా మారిపోయాయి. కొంతమంది చదరంగం తీసుకున్నారు, పుష్ప గణనం కొంతమంది పెట్టుకున్నారు, ఘంటా గణనం కొంతమంది పెట్టుకున్నారు. అసలు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఈ రోజు చేస్తున్నటువంటి అవధానాలు అప్పటి అవధానాలకు చాలా వైవిధ్యం వచ్చిందంటే కాలమాన పరిస్థితులను బట్టి. నిజంగా మాడభూషి వెంకటాచార్యులు గారు ఏ ప్రక్రియలు ఉపయోగించి ఏ అంగాలను పెట్టుకుని అవే ఇప్పుడు చేయడానికి అవకాశం ఉందా? పుష్పగణనం మనం చేయగలమా? ఘంటాగణం మనం చేయగలమా? చదరంగం ఆడుతూ అవధానం చేయగలమా? చీట్లాటలు అని చెప్పి మధ్యలో చీటీలు తీసి అందులో ఏ అక్షరం వస్తే ఆ అక్షరం, ఏ అంకె వస్తే ఆ అంకెలు కలిపి చెప్పడం, అలాగే సంభాషణ ఎదురుగుండా ఉన్న వాళ్ళతో లేచి మాట్లాడుతూ ఉండడం, లౌకిక భాషను అప్రస్తుత ప్రసంగం చేస్తున్నాడు, ఇలా అనేకం వాళ్ళకి ఏది నచ్చితే పురాణోక్తితో సహా సమయానికి ఆ సభకు తగినటువంటి రుచితో లేదా సభ్యుల యొక్క రుచితో వాళ్ళు అవధానాలు చేస్తూ వచ్చారు అని అన్నారు. ఇదంతా ఉపోద్ఘాతం దేనికోసం అంటే వారికి దొరుకుతున్నవి ఆ దత్తపదులు కానీ సమస్యలు కానీ మనకు ఒకటో రెండో కనిపిస్తాయి. కానీ దేనికండి మీరు ప్రతినిధులుగా ఉన్నారు? మరి వెంకటరామకృష్ణ కవులను దేని గురించి చెప్పుకోవాలి అని అంటే సాహిత్యానికి ఎన్ని సంవత్సరాలైనా తరగని సాహిత్యానికి కొన్ని ప్రక్రియలు చేసి పెట్టారు వారు. అత్యద్భుత శతావధానులు అంటే వెంకటరామకృష్ణ కవులే, మరొకరు లేనేలేరు. చేయుటకొక్క గంట అది చెప్పిన చొప్పున తప్పగుండగా వ్రాయుటకొక్క గంట సరివారలలో నవధాన పాండితీస్థేయతకొక్క గంట అరుదించిన పెద్దల గారవింపనుండో అరగంటయో వ్యవధియుండవలెంధరణీ పురంధరా. ఆ సూర్యారావు మహీపాల గారు ఆయనకి రావు గారికి రాస్తూ రాజుగారికి, మేము కేవలం 4 గంటలు అవధానం చేస్తామండి. ఎందుకు 4 గంటలకు అవధానం చేస్తామంటే ఈ రోజు మన శతావధానం చూస్తున్నాం. 3 రోజులు శతావధానం చేయాలి అని అంటే కనీసం రోజుకి 8 గంటలు, 3, 3 8 గంటలైనా అవధానం చేయకపోతే శతావధానం పూర్తి కాని పరిస్థితి. ఇది 100 సంవత్సరాల క్రితం, అంటే 1909లో చెప్పారని అంటే ఇప్పటికి 150 115 సంవత్సరాల క్రితం కూడా అదే పరిస్థితి. 4-5 గంటలు దినంబునకున్ పనిసేయనెంతయుంతలిమితోడని శతవధానము 3 దినాలు పట్టు ఈ కాలము లోపలన్ విసుగుగల్గును మీకును మాకుగాన భూపాలక ఆలకింపుము ఒక పద్ధతి చేసిన వారమిత్తరన్. ఎంతసేపు ఎవరు కూర్చుంటారండి? అందుకనే మేము అత్యద్భుత శతావధానం అనేటువంటి చేయడానికి ఒక పద్ధతి చెప్తున్నాం. ఒక్క గంటలో అవధానం చేస్తాం, తిరిగి మళ్ళీ ఒక గంటలో అప్పచెప్తాం, వాళ్ళు రాసుకుంటారు ఒక గంటలో కావాలని అంటే. వచ్చిన వాళ్ళందరినీ వాళ్ళ మీద పద్యం చెప్తాం, వీళ్ళ మీద ఒక పద్యం చెప్తాం, ఇలాగ ఒక గంటో అరగంటో ఈ రకంగా మేము 3 నుంచి 4 గంటల్లో అవధానం చేస్తామని చెప్పారట. అలా 1909 మార్చి 13న వారు అవధానం చేసినట్లుగా మనకు రాపాక ఏకాంబరాచార్యులు అంతకు ముందు వాళ్ళు కూడా రాసి పెట్టారు. అయితే ఈ అవధానం ఎలా పెడితే అలా ఉంటుందా? సందర్భమును చూచి చెప్పెద మెటన్ శార్దూల వృత్తంబు. ఈరోజు ఒక పృచ్ఛకుడు లేచి నేను ఒక అంశం ఇస్తున్నానండి, ఇదిగో ఈ వృత్తంలో చెప్పండి అని అడిగే స్వేచ్ఛ ఉంది.
తిరుపతి వెంకట కవులు చెప్పి ఉండొచ్చు, తర్వాత కవులు కూడా చెప్పి ఉండొచ్చు. కానీ వీరు ఒక విశేషంగా సువృత్త తిలకం అని క్షేమేంద్రుడి తెలుగులోకి అనువాదం చేసినటువంటి వాళ్ళు. అంటే ఏ పద్యం ఏ వృత్తంతో ఎలా ఉంటే ఎలా బాగుంటుందో, వినసొంపుగా ఉంటుందో, నడక బాగుంటుందో తెలిసినటువంటి వారు. నన్నయ్య గారు అన్ని వృత్తాలు ఎందుకు వాడలేదు, కొన్ని వృత్తాలు ఎందుకు వాడారు అని అంటే ఆ వృత్తం నడకను బట్టి వారు ఉపయోగించారని. ఇలా పెద్దన గారు వాడినటువంటివి, మరొకరు వాడినటువంటి వృత్తాలు లక్ష్యాలుగా కూడా చూపించారు. అందుకే ఏ పృచ్ఛకుడు ప్రశ్న ఏదైనా అడగండి, కానీ ఏ వృత్తంలో చెప్పాలి అది మా ఇష్టం. సందర్భమును జూచి చెప్పెదము ఎడన్ శార్దూల వృత్తంబు మాకెందైనంతగియున్నచోనప్పుడు మత్తేభంబు నిర్మింతుము ఆనందం బందిన చంపకోత్మముల సంధింతుము ఈ ప్రక్రియన్ కందంబొక్కెడ గీతమొక్కెడను వక్కాణింతుమిచ్ఛాగతిన్. వామనుడు మొదలైన వాళ్ళు చెప్పారండి, పెద్ద పెద్ద సమాసాలు ఎక్కడ వాడాలి, చిన్న చిన్న అలత అలత పదాలు ఏ పద్యాల్లో బాగుంటాయి, ఆ రకమైనటువంటి వృత్తౌచిత్యాన్ని పాటించడం తెలిసిన వాళ్ళు కాబట్టి ఔచిత్య విచార చర్చ అనేటువంటి క్షేమేంద్రుడి గ్రంథాన్ని తెలుగులోకి చేసినటువంటి వాళ్ళు కాబట్టి ఈ రెండూ కలిపి ఆ స్వేచ్ఛను తీసుకుని ఆనాటి కాలంలో వాళ్ళు మీరు అలా అడగడానికి వీల్లేదు, ఇలా చేస్తామని చెప్పి చక్కగా అత్యద్భుత శతావధానాన్ని 4 గంటల్లో వాళ్ళు చేశారు. వారు చేశాక రాజావారు దాన్ని మెచ్చి వీరు అత్యద్భుత శతావధానులు అని పేరిచ్చారు. అంతకు ముందే వారు యానాంలో శతావధానం చేశారు కాబట్టి ఇది మొట్టమొదట వారి కవిత్వంలో చెప్పుకోవాల్సింది. అలాగే తర్వాత గురుతుల్యులు ప్రసాదరాయ కులపతి గారు మొదలైనటువంటి వారు, సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు లాంటి వారు ఈ సాహితీ మహేంద్రజాలంలో వాటిలో కొన్ని సమస్యలు లాంటివి చెప్తూ వచ్చారు. వాటిలో రాతికి కోతి పుట్టే రఘురాముని కైవడి సీత కైవడిందని పురాణ ప్రసిద్ధమైనటువంటి సమస్యను ఒకటి చెప్తున్నారు. రాతికి కోతి పుట్టే, ఒక రాయికి ఎలా కోతి పుడుతుంది, అలాగే రఘురాముని కైవడి సీత కైవడి, రఘురాముడిలాగా సీతలాగా అని 3 వైరుధ్యాలు మనకి ఇందులో కనిపిస్తూ ఉంటాయి. అదే సాధ్యం కాని విషయం. తిరుపతి వీళ్ళు వెంకటరామకృష్ణ కవులు పూరించినట్లుగా ఖ్యాతియ సంగనంజనకు గల్గిన శ్రీ హనుమాను జూచి సంప్రీతిని చెంది దేవతలు పేరిమి చెప్పుకొనంగ సాగిరి ఈ భూతల మందు రావణుని పుల్పడగింపగా ఇప్పుడు అంధకారాతికి కోతి పుట్టే రఘురాముని కైవడి సీత కైవడిన్. రాతిని అంధకారాతిని విడగొట్టారు. సరే, రాతి అనంటే అంధకారాతి, అంధకుడికి శత్రువు అయినటువంటి ఈశ్వరుడిలాగా, ఈశ్వరుడిలాగా అంటే ఈశ్వరాంశతో బహుశా ఇలా పుట్టారు. ఎవరి ద్వారా అంటే వాయువు ద్వారా అంజనకు ఆ ఈశ్వర తేజమే జన్మించింది అని మొదట విరుపు బానే ఉంది. మరి రఘురాముని కైవడి సీత కైవడి అంటే రఘురామునిడి లాగా సీతలాగా అని కాకుండా రఘురామునికై వడి సీతకై వడి, నదుగో ఆ రఘురాముని కోసం, ఆ సీతమ్మ వారి కోసం ఇదిగో కోతి రూపంలో హనుమంతుడు అగో ఆ ఈశ్వరుడే జన్మించాడు అని చెప్పి దేవతలందరూ చెప్పుకుంటున్నారు అని చక్కని పూరణ చేశారు. ఇలాగే కుండకు సంబంధించిన రాకుండను అని, కుండను అని అంటే రాకుండను పూరణ చేసినటువంటి సందర్భాలు కొన్ని సమస్యలు కనిపిస్తాయి. అయితే ఇందాక చెప్పుకున్నట్లుగా దత్తాక్షరి, దత్తాంశము, దత్తపది ఇలా ఏ పేరుతో పిలిచినా వారి అంశాలు ఏడువైనా తప్ప పదాలు నాలుగు పదాలు ఇచ్చి చెప్పడం అన్నది లేదు. నాకు చదువుతూ ఉంటే అనిపించింది ఏంటి, అసలు దత్తపది అన్నది ఎప్పుడు ప్రారంభమైంది, దత్తపదులు తీసుకోవడం ఎవరు ప్రారంభించారు, తిరుపతి కవులు నాటుకున్నాయి, అంతకుముందు మాడభూషి వారు చేశారా, అంతకుముందు ఉందో లేదో తెలియదు అని అనిపిస్తే జిఎం రామశర్మ గారు ఒక వ్యాసం రాస్తూ అసలు ఈ దత్తపది అనేటువంటిది కాళిదాసు ఎంత ప్రాచీనుడో దత్తపది అంత ప్రాచీనుడు అని చెప్పి ప్రాచీనమైంది అని చెప్పి వారు రాశారు. అలా రాస్తూ ఎందుకంటే అమ్మవారు ఈ రకంగా శ్లోకంలో నాలుగు పదాలు పెడితే వాటిని తీసుకుని ఒక్కొక్క కావ్యంలో వాగర్ధాలో వాక్కు పెట్టి తర్వాత మరేదో కావ్యంలో మరొక పదం పెట్టి ఎలా పెట్టి చెప్పారో అలాగే అప్పట్లో సమస్యలు దత్తపదులు కలిసే ఉండేవి, వేరువేరుగా ఉండేవి కాదు. అంబలి అనేటువంటి శ్లోకంలో మనకు కనిపించేటువంటి అంబలిం వందే అనేటువంటి శ్లోకంలో కనిపించేవి. సో ఇలాగ సంస్కృత సాహిత్యం అంతా కూడా దత్త టం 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 లాంటి నాలుగు పదాలు విడగొడితే అది ఈ శ్లోకంలోకి వచ్చిందని చెప్పడం, ఈ ఉదాహరణలన్నీ చెప్పి వారు చెప్పారు. కాబట్టి దత్తపదిని మనం తీసుకున్నామా లేదా, కవిత్వంలో చెప్పామా లేదా అన్న కన్నా దత్తాంశాలు ఒక అంశాన్ని తీసుకుని ఒక పద్యాన్ని మనం చెప్పామని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ రకంగా వీరు చెప్పారు కదా ఆ సందర్భంలో చేయుటకొక్క గంట అని అన్నారంటే ఒక్క గంటలో అవధానం చేసేస్తారా మీరు? ఆధునికంలో మనకి మేడసాని వారు కూడా ఈ 2020 లాంటి అవధానాలు చేసి చూపించారు. నేను కూడా ఏకదిన శతావధానం చేద్దామని చెప్పి ఇక్కడికి ఇండియాకి అటువైపు అమెరికాకి కలిపి వచ్చేటట్లుగా మొత్తం 4 గంటల్లో చేద్దామని అనుకుని దాన్ని ఏకదిన శతావధానంగా పూర్తి చేసేటువంటి అవకాశం నాకు 3 ఏళ్ల క్రితం దక్కింది. ఆన్లైన్లో అలా చేశాను. అలా నువ్వు చేస్తావు కదా అని అన్నావని చెప్పి సూర్యారావు గారు అన్నారట రాజావారు. చేయుట కక్క గంట అన్నావు కాబట్టి ఒక గంటలో ఆసుగా నువ్వు ఒక కావ్యాన్ని నిర్మించు అంటే దాన్ని శతవిధానము అని పేరు పెట్టారు. ఈ శతవిధానం వెంకటరామకృష్ణ కవులకు మాత్రమే దక్కినటువంటి ఒక అపురూపమైనటువంటి పద్ధతి. అంతకు ముందు ఎవరు చేయలేదు, తర్వాత దీన్ని ఎవరు చేయలేదు. వాళ్లే రెండు చేశారు, ఒకటి రామాయణం, మరొకటి ప్రహ్లాద చరిత్ర. ఈ రెండింటిని వాళ్ళు 1909లోనే రాజావారు చెప్పారు కాబట్టి ఆ మరుసటి రోజునే, అంటే శతావధానం, అత్యద్భుత శతావధానం చేసినటువంటి ఆ 2-3 రోజుల్లోనే చేశారట. ఈ ప్రహ్లాదుడి వంశం మొత్తం ఆసువుగా చెప్పారు. ఎందుకంటే ఆసువు అని అంటే వాళ్లే చెప్పుకున్నారు. ఆసువు అంటే ఎలాంటిది అనుకున్నారు, సుధాధారమా ఆసుధార అని అంటారనమాట వాళ్ళు ఒక పద్యంలో. ఆ రకంగా సాగిపోతూ ఉంటుందని. అందులో నరసింహమూర్తి ఎలా ఆవిర్భవించాడు అని చెప్పి ఒకటి రెండు నేను ఉదాహరణలు చెప్తాను. కంబమును చీల్చి నరహరి డంబము నలరార నెల్లెడన్ హుత భుగ్జాలంబులు చెలగంగ వెడలెను సంబరమును జంద దేవ సమితి నరేంద్ర. చిన్న కంద పద్యంలో ఆ నృసింహ ఆవిర్భావ ఘట్టం. ఇది ఆసువుకు చెప్పినటువంటి ఆ 100 పద్యాలు 58 నిమిషాల్లో 100 పద్యాలు చెప్పారట. అందులో చెప్పినటువంటి విషయం. నెత్తురు ద్రావుచు కండల నొత్తుచు నా వేల్పు మిగుల హోరా హోరిన్ తత్తరమున రక్కసులను మొత్తెన్ వారలును భయము మునుకునంతన్.
అని తకార ప్రాసతో ఆ రౌద్రం నరసింహమూర్తి యొక్క భయంకరమైనటువంటి స్వరూపం వచ్చేలాగా అంతమూర్తిని చిన్న కందపద్యంలో వీరు తీసుకొచ్చారు. అలాగా శత విధానము అనేటువంటిది వీరు తీసుకొచ్చారు. రామాయణ కథని కూడా వారు చెప్పారు. ఈ రెండింటితో పాటు కేవలం వెంకటరామకృష్ణ కవులకే చెందింది. ఆ తర్వాత చాలా మంది రాశారు. పూత మెరుంగులను పసరు పూప బెడుంగులు చూపినట్టు అని పెద్దన గారి దగ్గర నుంచి వచ్చినవి, లొట్టి ఇదేటి మాట లాంటివి వీరు శతప్రాసము అని చెప్పి ఒక గంటలోనే మళ్ళీ చెప్పాలి, ఇంత సమయం అని పెట్టుకోవాలి, అందులో వర్ణనలు మాత్రమే ఉండాలి, ఒకే అక్షరం ప్రాసగా ఉంటూ చెప్పాలి అంటే రకార ప్రాసతో వాళ్ళు శతప్రాసము అనేటువంటిది ఒక చిన్న ఖండకావ్యంలా రాశారు. అందులో అనేక వర్ణనలు ఉన్నాయి, చాలా విషయాలు. ఆ సూర్యారావు బహదూర్ని పొగుడుతూ ప్రారంభించి సిరి మనరావు సూర్య నృపశేఖరు నింటి వసించుగాత సుస్థిరముగా అని ప్రారంభించి వసంత ఋతువర్ణన అద్భుతంగా చేసినటువంటి సందర్భం. ధరణిపయిన్ వసంతము అవతారము నెత్తే జనుల్ను తింపగా అరుదుగా వృక్షముల్లతలు నాకులు రాల్చి చిగిర్చే కోయిలల్ పొరి పొరి కూయసాగే ప్రతి పుష్పవనంబు కడు గండు తుమ్మెదల్ తిరుపమునెత్తగా తొడగే తెనీకై ఒక రీతి పాడుచున్కరముల వీవనల్ విడువగాన్ ఎడమీయని అట్టి ఆమనిన్. అలాంటి ఆమని ఈ రకంగా ఉంది అని చెప్పి ఆమనిలో వచ్చేటువంటి అన్ని ఈ చిగురించడం, కోయిలలు పాడడం, గండు తుమ్మెదలు అటు ఇటు వెళ్ళడం మొదలైనటువంటి విషయాలన్నీ రకార ప్రాసతో వచ్చేటట్టుగా చెప్పారు. ఈ రకమైనటువంటి నాలుగు అంశాలు మొట్టమొదటి నుంచి చెప్పుకున్నట్లుగా వెంకటరామకృష్ణ కవులకే చెల్లింది. ఆసు అంటే ఇందాక వారు చెప్పారు, ఆలోచనల్లోనే ఛందస్సు ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఆ రకంగా ఓ ఉత్తరం రాసినా సరే కుశలమే మన బంధువులకు, కుశలమే మన ప్రాణమిత్ర కోటికి నెల్లన్, కుశలమే మన గురువర్యునకున్ విశదంబుగ వ్రాయవలయు వేగమే జాబున్ అని వెంకటరామ శాస్త్రి గారు ఎక్కడో దూరంగా ఉండి రామకృష్ణ శాస్త్రి గారికి పద్యాల్లోనే ఉత్తరాలు రాసినటువంటి సంఘటన. ఇంకా వీరిని ఎక్కువగా లోకం తిట్టుకున్న దేనికోసం ఏంటంటే నన్నయ్య గారి నుంచి మొదలుపెట్టి అందరినీ ఈ కవులు కొంచెం వ్యంగ్యాస్త్రాలు సంధించి విమర్శించారు అని. దాని పేరు ఆంధ్ర కవుల అపరాధాలు. వాళ్ళు ఆ కవులు ఎలా ఉన్నారు, నన్నయ్య గారు అంటే తిక్కన గారు కవిత్రయం అని అంటే మనందరికీ కూడా సాక్షాత్తు వారు ఏదో మహాత్ములని చెప్పి మనం భావిస్తాం సాహిత్యంలో. మరి వారిని ఎలా తిడతారండి? ఆంధ్ర లోకోపకారము నాచరింప భారతమును నన్నయ్య భట్టు తెనుగు చేయుచున్నాడు సరియే బడాయిగాక తొలుత సంస్కృత పద్యం ఎందులకు చెపుడి. మొట్టమొదట శ్రీవాణి గిరిజాశ్చిరాయని సంస్కృతం ఎందుకు రాశాడండి అని నన్నయ్య గారిని, ఆ తర్వాత తిక్కన నన్నయ్య గారి మార్గాన్ని పాడు చేశాడు అదిగో తిక్క కవి అని, ఇలా చాలా రకాలుగా ఒక్కొక్కరిని ఆయన తిట్టారు, దూషించారు. సంస్కృతంలో క్షేమేంద్రుడు హేళన కావ్యాలు రాశాడు. ఆ తర్వాత సంస్కృత సాహిత్యంలో చాలా మనకు కనిపిస్తాయి హేళన కావ్యాలు, సెటైర్స్.
3 Satires from Ancient Kashmir అని చెప్పి ఇంగ్లీష్లో కూడా అనువాదం పొందాయి. దర్పదలనం, సేవ్య సేవోపదేశం, నర్మమాల మొదలైనవి. వీరు ఆ క్షేమేంద్రుడు ప్రభావంతోనే వివాదాల్లోకి వెళ్ళినా లేకపోతే ఇలాంటి విమర్శ గ్రంథాలు, హేళన కావ్యాలు రాసినా సరే అంత అద్భుతంగా వీళ్ళు ఒక్కొక్కటి రాసుకుని వచ్చినా తెలియని విషయం లోకానికి తెలియనిది ఏమిటి అని అంటే ఆ ప్రతి కవిని దేశభక్తి అనే ఒక శీర్షికను పెట్టి పత్రికాముఖంగా వీరు విశిష్టంగా నతులర్పించి స్మరించినటువంటి ఘట్టాలు మనకు కనిపిస్తాయి. లోకం ఏమనుకుంటుందో తెలియడం కోసమే వారి యందు మాకు విశేషమైనటువంటి భక్తి ఉంది సుమా అని చెప్పి మళ్ళీ వారు ఈ ఖండన మండలాన్నింటినీ కూడా చేశారట. చతురత్వం మన నీదే ఆంధ్ర కవిత సర్వస్వముం గూర్చి స్వప్రతిభన్ వాగనుశాసనుండవై కావ్య ప్రక్రియన్ మాకు నిర్గతి కల్పించిన వాడవు ఈవే కదా లోకస్తుత్య నీకీయవే నతులర్పించెద స్వీకరింపగదవే నన్నయ్య భట్టారక అని తిక్కన గారిని పొగిడినటువంటివి. ఇలా అద్భుతమైనటువంటి ఎన్నో మనం ఈ కవుల దగ్గర నుంచి తెలుసుకోవచ్చు. ఒకటా రెండా కావ్యాలు, అనువాదాలు, వారు స్పృశించినటువంటి వాంగ్మయం లేదు అని చెప్పాలి, ఒక ప్రక్రియ లేదని చెప్పాలి. ఎందుకంటే కవిత అనే ఒక పత్రిక పెట్టారు. నేను 2012లో పరిశోధన చేసినప్పుడు గౌతమి గ్రంథాలయంలో ఆ పుస్తకాలను చూశాను. విడిపోతూ విడిపోతూ ఆ అక్షరాలు పూర్తిగా చెరిగిపోయినటువంటి పేపర్ల మీద ముద్రితమైనవి. 1911లో ముద్రితమైంది. నేను 2011లో చూశాను. 100 సంవత్సరాల తర్వాత నా చేతికొచ్చాయి. అందులో అదృష్టవశాత్తు 1-2 ఈ ఖండికలు నేను చూశాను. ఆ కవిత పత్రికని వారు తీసుకొచ్చారు. అప్పట్లోనే పత్రికల్లో వ్యవహార భాష ఎలా ఉంది అని చెప్పి ఒక నిఘంటు తయారు చేయడానికి ప్రయత్నం చేశారు. అలాగే తిరుపతి వెంకట కవులు రాసినటువంటి వాటన్నిటికీ కూడా కొన్ని ఈ వాగ్యుద్ధాలకు సంబంధించినటువంటి గ్రంథాలు వచ్చాయని మనం చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా వెంకటరామకృష్ణ కవుల పేరే కాకుండా సాహిత్యం కూడా లోకమంతా వ్యాప్తిల్లడానికి ఎంతగానో ఉపయోగపడింది అని చెప్పచ్చు. వారి పద్యాలు ఎన్నైనా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చివరిగా ఒక విషయాన్ని, వారి ఆసుధారకు సంబంధించినటువంటి విషయాన్ని చెప్పి నేను నా ప్రసంగాన్ని సమయోచితంగా ముగిస్తాను. కృష్ణదేవరాయల గురించి అంటారనమాట ఆయన. కత్తింబట్టిన కేలపట్టితివహా కంఠంబు గంటంబకో కత్తింబొందిన కీర్తి కన్న ఘన విఖ్యాతింగడించెన్ మహోదాత్త ఏమని చెప్పవచ్చును భవత్ ప్రజ్ఞా ప్రతాపక్రియా సత్తల్ భాషకు నీవు పెట్టిన విభిక్షంబయ్యే కృష్ణాధిపా. ఓ శ్రీకృష్ణదేవరాయల, ఒక చేత్తో నువ్వు కత్తి పట్టుకున్నావు, మరో చేత్తో గంటం పట్టుకున్నావు. ఈ కత్తి నీకు ఏం కీర్తి ఆపాదించిందో మాకు తెలియదు, కానీ ఈ ఘంటానికి వచ్చినటువంటి కీర్తి కత్తికి కూడా లేదయ్యా. అలాంటి భిక్ష పెట్టావు మా తెలుగుదే భాషకి మొత్తానికి అని చెప్పి వారు అద్భుతంగా స్మరించినటువంటి ఘట్టం మనకు కనిపిస్తుంది. ఇలా తెలుగులో కేవలం అశ్వధాటి రాసిన వృత్తాలు ఎవరైనా రాశారని అంటే మొట్టమొదటి ఈయనే కనిపిస్తారు. కాళీ అశ్వధాటి మనకు చేటి భవన్ నికిలకేట అలాగా కామాది వైరిగన భీమాతి లోక నిజ నామాభిలాష గరిమున్ అంటూ ఒకటేమిటి రెండేమిటి ఏ ప్రక్రియలో అడుగుపెట్టినా అందులో అన్ని రకాలుగా కూడా నూతనత్వాన్ని ఏదో కోణంలో వీరు ప్రవర్తిల్లపజేయడానికి ప్రయత్నం చేశారంటే అది అతిశయోక్తి కాదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి తానా వారికి అనేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్కసారి పెద్దలందరికీ నమస్కారాలు. చిరంజీవి భరత్ శర్మకి అభినందనలు. నమస్కారం.
పార్వతీశ్వర శర్మ గారు, ధన్యవాదాలు. మీరు అత్యంత అద్భుతంగా వెంకట రామకృష్ణ కవుల యొక్క వైభవాన్ని ఆవిష్కరించారు. ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా ఈ అవధానులు తయారు చేయడం అనేది ఒక ప్రక్రియ అయితే, అసలు తెలుగు భాష పట్ల, సాహిత్యం పట్ల అనురక్తి కలిగించడం అనేది పద్యాలని చదవడం, రాయడం, పద్యం రాయడం తెలియని వాళ్ళకు కూడా ముందు పద్య శిక్షణ ఇస్తే మన పద్య వైభవం గురించి తెలుస్తుంది ముందు. ఇప్పుడు ఏదైనా రుచి చూపించాలంటే ముందే అన్నప్రాసన నాడే ఆవకాయ పచ్చడిలా కాకుండా అసలు వారికి చిన్న చిన్న పద్యాలు, చిన్న చిన్న అలతి అలతి పదాలతో, సరళంగా సాధారణంగా ఉన్నటువంటి పదాలతో గనక ఉన్న పద్యాలని వాటి రుచి గనుక చూపించినట్లయితే తప్పనిసరిగా వారందరూ కూడా అద్భుతంగా రాయగలరు. మంచి సాహిత్య ప్రవేశం కలిగినటువంటి యువతరాన్ని తయారు చేయగలిగినటువంటి శక్తి మన దగ్గర ఉన్నది. దానికి ఉదాహరణే నేను గత సంవత్సరం భారతదేశ పర్యటనలో గురు తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, తర్వాత అట్లా కొల్లారం ప్రకాశ్రావు శర్మ గారు లాంటి పద్య శిక్షణ ధురంధరులు నిర్వహించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సాహితీ ప్రక్రియలో వారి అందరినూ కొన్ని వందల వేల మందిని తయారు చేస్తున్నారు. మనకున్నటువంటి సౌలభ్యం ఇప్పుడు ఏంటంటే అంతర్జాలం. అంతర్జాలం ఉపయోగించుకొని మహాద్భుతంగా ఇప్పుడు కేవలం సాహిత్యమే కాకుండా పాటలు నేర్చుకుంటున్నాం, నృత్యాలు నేర్చుకుంటున్నాం, యోగా నేర్చుకుంటున్నాం, రకరకాలుగా దాన్ని ఉపయోగించుకుంటున్నాం అంతర్జాలాన్ని. అలా వివిధ దేశాల్లో ఉన్న వారందరితో వారు అనునిత్యం సంభాషిస్తూ మహాద్భుతంగా వేల వృత్తాల్లో శతకాలు రాయించినటువంటి మహా సంపన్నులు, జ్ఞాన సంపన్నులు వీరిద్దరూ. వారికి మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేద్దాం. అలా మీరు కూడా చాలామంది విద్యార్థులను తయారు చేస్తున్నారు, యువకులు. మీరందరూ కూడా ముందుకు వస్తే రకరకాలుగా మనం సాహితీ సేవ చేయొచ్చు. ముఖ్యంగా మరి యువతరం నుంచే ఇది ప్రారంభం కావాలి కాబట్టి విద్యార్థి దశలో ఉన్నటువంటి పిల్లల్ని, చిన్న వయసులో ఉన్న పిల్లలకి మనం భాష పట్ల అనురక్తి కలిగించినట్లయితే తప్పనిసరిగా 10 కాలాల పాటు మన భాష నిలుస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే ఈరోజు